అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఈ నాలుగు రాష్ట్రాలలో మళ్ళీ ఎన్నికలు, ఈ.సీ సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ఎన్నికల సమావేశంపై తేదీలను ప్రకటించనుంది. ఇక జమ్మూ కాశ్మీర్తో సహా నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల తేదీలను ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. ఇక దేశంలో మరొకసారి ఎన్నికల నగారా మోగనుంది. పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ను నేడు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించే అవకాశం ఉంది. జమ్మూ కాశ్మీర్తో సహా నాలుగు రాష్ట్రాలకు షెడ్యూల్ అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల షెడ్యూల్ వెలువడనున్నట్లు తెలుస్తుంది. ఇక వీలైనంత త్వరగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని కేంద్రం ఏర్పాట్లు చేస్తుంది. దీంతో నేడు ఎన్నికల తేదీని కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.